కుటుంబ కాంగ్రెస్ పార్టీ సభ్యులకు.
బాన్సువాడ మండలంలోని క్యాంప్
నేడు బాన్సువాడ నియోజకవర్గంలో ఏదైతే ఊహాగానాలు వినిపిస్తున్నాయో.
వెనకకే వెనకకి ఫోటోలలో రారు. వెనకకేసేయాల, వెనకకేసే ఈ ఫోటోలలో మన అందరూ అంత ఇంతమంది కవర్ కాము. వెనుకుంటే మంది బాగా కొడతారు. మీరు పక్కన దుబాయ్ ఫోటోలలో రారే.
మత్స్యకార సంఘం అధ్యక్షునిగా.
మరి ఏదైతే బాన్సువాడ నియోజకవర్గంలో గత రెండు మూడు రోజులుగా మరి సోషల్ మీడియాలో కానీ మిగతా ఇతర మీడియాలో మరి పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి మారుతున్నట్టు మారుతున్నట్టు వస్తున్నటువంటి వార్తలకు మరి ఎలాంటి ఖండన కూడా ఇవ్వకుండా మరి నిశ్శబ్దం వహిస్తూ మరి హైదరాబాద్ వేదికగా మరి చాలామంది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలతో మాట్లాడుతున్నట్టుగా మాకు సమాచారం వస్తూ ఉంది. మరి మీరు మరి మొన్ననే హరీష్ రావు గారి మీద కూడా మరి ఇలాంటి వార్త చక్కర్లు కొడితే వారు వెంటనే స్పందించి నేను ఎలాంటి పార్టీ మారట్లేదు, అనవసరంగా సోషల్ మీడియాలో కానీ మరి మీడియాలో కానీ వార్తలు వస్తూ ఉన్నాయి, అవన్నీ తప్పుడు వార్తలని వారు ఖండించడం జరిగింది. మరి మీరెందుకు ఖండిస్తలేరో మరి అర్థం కావడం లేదు. మరి మీరు గతంలో మరి మేము కూడా మొన్ననే కాంగ్రెస్ పార్టీలోకి మరి ఎంపీ ఎలక్షన్ కంటే ముందు వచ్చినప్పుడు మరి నాతో పాటు ఇంకా చాలామంది మరి బాన్సువాడ పట్టణంలో కౌన్సిలర్లు కానీ మిగతా నాయకులు కానీ మరి నియోజకవర్గ స్థాయిలో చాలామంది ఎంపీపీలు కానీ జడ్పీటీసీలు కానీ మిగతా నాయకులు వస్తే మమ్మల్ని దొంగలను విమర్శించినావు. మరి అలా దొంగల ముఠాకు లీడర్ అయిదామని వస్తా వస్తా అనుకుంటున్నావా, లేకపోతే ఏమైదామని వస్తా అనుకుంటున్నావా అని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. మరి ఇలా మరి నువ్వు చేస్తే సంసారం, ఎదురుంగోడు చేస్తే వ్యభిచారం అన్న చందంగా నీ వ్యవహారం కనిపిస్తా ఉంది తప్ప మరి ఇలా మా గురించి మేము పార్టీ మారితే మరి ఎన్నో పదవులు అనుభవించి మరి ఆర్థికంగా కూడా లాభపడ్డారని చెప్పేసి మా మీద విమర్శన చేసినావు. సార్ సంతోషం. మరి నువ్వు చేస్తున్నది ఏందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మరి ఇలా బీఆర్ఎస్ పార్టీ నీకు మరి ఇలా ఎమ్మెల్యేగా కానీ అగ్రికల్చర్ మినిస్టర్గా కానీ ఒక స్పీకర్గా కానీ అవకాశం ఇచ్చినటువంటి సందర్భాన్ని మీరు గుర్తు చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఆ రోజు ఇంకో మాట కూడా అన్నారు, నేను బ్రతుకున్నంత వరకు, నేను చచ్చేంత వరకు బీఆర్ఎస్ పార్టీని వీడను, కేసీఆర్ను మరవను, కేసీఆర్తోనే నా ప్రాణం ఉన్నంత వరకు, నా చివరి ఊపిరి ఉన్నంత వరకు అని చెప్పేసి మీరు మాట్లాడింది వాస్తవం కాదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మరి మీరు మీకు నిజంగా స్వార్థం లేకపోయి ఉంటే మీరు ఏ స్వార్థంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతా అని చెప్పేసి అంటా ఉన్నారు.